మనసుకు లేని విశ్వాసం కుక్కకు ఉంటుంది అంటే ఇదేనేమో. సమంత నాగ చైతన్యలు కుక్కలు చేసిన పనికి ఆఖరికి సీసీ ఫుటేజీల్లో చూసి సమంత కొంగు తింటూ వచ్చింది. అందరికీ తెలిసిన విషయమే, సమంతకి కుక్కలంటే పంచి ప్రాణాలు. తను ఎప్పుడు యానిమల్స్ కోసం ఆర్గనైజేషన్ నుండి ఎంతో కొంత సహాయాన్ని అందిస్తూ ఉంటుంది. అలానే తను ఎన్నో రకాల అయిన కుక్కలను కూడా పెంచుకుంటూ ఉంటుంది. అందులో ఒక మూడు కుక్కలను మాత్రం తనకి ఎంతో ప్రత్యేకం చెప్పాలి. ఇంకా నాగ చైతన్యకి డాగ్స్ అంటే ఏ మాత్రం ఇష్టం ఉండదు, వాటికి ఆమడ దూరంలో ఉండేవాడు. కానీ సమంతని పెళ్ళాడాక వాటిని కూడా ఇష్టపడాల్సి వచ్చింది. అలా వీళ్ళిద్దరూ క్వాలిటీ టైంని ఎక్కువగా వాటితోనే స్పెండ్ చేస్తూ కనిపించేవారు. బాత్రూమ్ నుండి బెడ్రూమ్ వరకు, ఇంట్లో నుండి వెకేషన్ వరకు ఇలా ఎక్కడ చూసినా డాగ్స్తోనే కనిపించేసేది ఈ జంట. ఇకపోతే సామ్ నాగ చైతన్యలు విడిపోయి చాలా ఏళ్ళు అయిపోతుంది. పెళ్ళైన కొన్నాళ్ళ వరకు వీళ్ళిద్దరూ డాగ్స్ని సెపరేట్గా కొంతకాలం వాళ్ళ దగ్గర, మరికొంతకాలం చైతన్య దగ్గర ఉంచుకుంటూ అయితే కేటాయిస్తూ వచ్చేవారు. సమయానికి ఇంక కొంతకాలం తర్వాత చైతన్య అయితే డాగ్స్ని పూర్తిగా పక్కన పెట్టేయడంతో సమంత వాటిని చూసుకుంటూ వస్తుంది ఎంతో జాగ్రత్తగా. అయితే ఇన్నాళ్ళుగా తెలియని ఒక నిజం ఈరోజు సమంతకి డాగ్స్ కోసం ఒక నిజం తెలియడంతో ఒక్కసారిగా కొంగు తింటూ ఎమోషనల్ అవుతూ వచ్చేసింది. సమంత నాగ చైతన్యకి సంబంధించిన పెళ్లి ఫోటోని మాత్రం ఏం మాత్రం చెక్కు చెదరకుండా దాచుకుంటూనే ఉంది. అలానే తన ఇంట్లో ఎంతో స్పెషల్ ప్లేస్లో అయితే మిగిలిపోయింది చెప్పాలి. ఇంకా సమంత పని మనిషి అయితే సీసీ ఫుటేజ్ని చూపిస్తూ సమంతకి ఆ విషయాన్ని అయితే తెలియజేసింది. ఇంకా ఆ విషయాన్ని అయితే సమంత సీసీ కెమెరాల ఫుటేజ్లో చూసి ఇంకా కుక్కలు చేసిన పనికి అయితే సమంత ఒక్కసారిగా కొంగు తింటూ ఎమోషనల్ అవుతూ వచ్చేసింది. ఇంకా ఈ విధంగా అయితే సమంత పెంచిన పెంపుడు కుక్కలు అయితే ఈ విధంగా అయితే నాగ చైతన్యాలు అలాగే సమంత పెళ్లి ఫోటోల దగ్గర అయితే ఎమోషనల్ అవుతూ కన్నీళ్ళు పెట్టుకుంటుంది.